ఇదా ఇల్లు? అక్క బాగున్నారా?
బాగున్నారు.
మీ పాపనా?
బాబు.
ఇదా పాప? ఇల్లారా పాప? మీ ఆయన గారు యాక్సిడెంటా?
యాక్సిడెంట్ ఇసుక పనికి వెళ్ళేసి వస్తుండారు.
ఇసుక పనికి వెళ్ళేసా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది చనిపోయి? నెలలా? పిల్లలు ఇద్దరా? ఈ పాప ఈ పాప పెద్ద?
ఇద్దరు.
మీకు ఏమైనా పెన్షన్ వస్తుందా? అప్లై చేశారా? డెడ్ సర్టిఫికేట్ ఇచ్చారా?
పిచ్చారు.
తీసుకున్నారా? ఎలా మరి కూలికి వెళ్ళడము, వీళ్ళకి చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు కానీ పట్టింపులు లేవని.
మీరు ఒక్కరే ఇక్కడ ఉంటున్నారా?
నేను ఒక్కడే
అయ్యయ్యో అవునా. మరి కుటుంబ పోషణ ఎలా అక్క? అంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, మరి ఎలా చేస్తున్నావు?
అలా చేస్తున్నాను.
ఎత్తుకొని తీసుకెళ్ళిపోతున్నావా ఇద్దరిని? పాపకైతే ఎత్తుకొని పాపను కూర్చోబెట్టా అంగన్వాడీ సెంటర్లో పంపించేస్తున్నావా?
పాపకి అంగన్వాడికి
ఎన్ని సంవత్సరాలు పాపకి?
మూడు సంవత్సరాలు, బాబుకి సంవత్సరంన్నర,
బాబుకి? వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఎంత ఏజ్లో ఉండాడు?
సంవ సంవత్సరం.
అయ్యయ్యో అక్క, ఇది మహేష్ గారున లావణ్య పంపించారనమాట కోటిపల్లి నుంచి. పిల్లలకి వంట చేసి పెట్టండి, మళ్ళీ ఎప్పుడైనా వస్తాం, సరేనా?
సరే.
పాప బాయే, నాతో వచ్చేస్తావా?
పంపించినందుకు చాలా thank you madam, thank you sir.
என் உயிரிலிருந்து பிரிந்த பகுதி எங்கே?